సమీర ఆస్తి కోసమే దర్శన్ని ట్రాప్ చేస్తుందన్న నిజం తెలుసుకున్న శరణ్య సమీరని నిలదీయటంతో ఇకప్పుడు సమీర నిజం తెలుసుకున్నంత మాత్రాన నువ్వు నన్ను ఏం చేయగలవు? దర్శన్ ఇప్పుడు నా దగ్గరికి రాకపోవచ్చు, కానీ పాలల్లో మత్తు మందు కలిపితే ఖచ్చితంగా నాతో ఒకటవుతాడు. అప్పుడు నేను దర్శన్తో బిడ్డను కని అనుకున్న ప్లాన్ ప్రకారం ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెడతాను. అప్పుడు నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పి సమీర ప్లాన్ ప్రకారం గదిలోకి వస్తుంది. దర్శన్ తాగే పాలల్లో ప్లాన్ ప్రకారం మత్తు మందు కలిపి, దర్శన్ నువ్వు భోజనం కూడా సరిగ్గా చేయలేదు కదా, కనీసం ఈ పాలన్నా తాగు, నువ్వు సోఫాలో పడుకో, నేను బెడ్ మీద పడుకుంటాను అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ సమీర ఇచ్చిన మత్తు పాలను తాగి కొద్దిసేపటికే నిద్రపోతాడు. ఇక దాంతో సమీర తన ప్లాన్ వర్కౌట్ అయిందని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సమీర కాఫీ తీసుకురమ్మని చెప్పి ఆ హోటల్లో ఉన్న బాయ్కి చెప్పడంతో కొద్దిసేపటికే అతను కాఫీ తీసుకొచ్చి సమీరకి ఇస్తూ ఉంటాడు. మేడం ఇదిగోండి కాఫీ అని చెప్పి అతను అంటూ ఉంటే సమీర thank you అంటూ ఆ కాఫీ తాగుతూ, దర్శన్ మొత్తానికి నువ్వు నా చేతికి చిక్కావు. ఈరోజు నువ్వు మత్తులో ఉన్నావు కాబట్టి నిన్ను లోబరుచుకొని నీతో బిడ్డను కని ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెడతాను, కోట్ల ఆస్తిని సొంతం చేసుకుంటానని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఆ కాఫీ తాగిన కొద్దిసేపటికే సమీర కూడా నిద్ర రావడంతో తను కూడా బెడ్ మీద నిద్రపోతుంది. ఇక శరణ్య ఆ గది బయటే కూర్చొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. దర్శన్ గారు, ఎలాగైనా సరే మిమ్మల్ని నేను కాపాడుకుంటాను. ఆ సమీర కుట్ర తెలిసిన తర్వాత మీతో వెంటనే తన కుట్ర గురించి చెప్పాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు మీరున్న పరిస్థితుల్లో నేను సమీర గురించి ఏం చెప్పినా కూడా మీరు నమ్మరు. అందుకే సరైన ఆధారాలు సేకరించిన తర్వాతే ఆ సమీర నిజ స్వరూపాన్ని మీ ముందు బయట పెడతాను అని చెప్పి శరణ్య అనుకుంటూ ఉంటుంది. అలా శరణ్య దర్శన్ గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉండగా సమీర కావాలని శరణ్య ముందు బిల్డప్ ఇవ్వడానికి, శరణ్యను రెచ్చగొట్టడానికి బొట్టు చెడుపుకొని చీరను నలుపుకొని అలా శరణ్య దగ్గరికి వస్తూ, అబ్బబ్బబ్బా ఎంత ఒళ్ళు నొప్పులో తెలుసా, దర్శన్కి నాకు మధ్య శోభనం జరిగిపోయింది. నీ మొగుడు నాతో శంకుస్థాపన చేసేస్తాడు, ఇకపై నీ మొగుడు నా సొంతం అని చెప్పి సమీర అంటూ ఉంటుంది, జరగాల్సింది అంతా జరిగిపోయిన తర్వాత ఇంకా నువ్వు ఇక్కడే ఉండి ఏంటి ఉపయోగం? నోరు మూసుకొని ఏడుస్తూ ఇంటికి వెళ్ళు అని చెప్పి సమీర నీచంగా మాట్లాడడంతో శరణ్య ఒక్కసారిగా తన కాలికున్న చెప్పు తీసి సమీర చెంప పగలగొట్టబోతూ ఉంటుంది. చూడు, నేను నిన్ను కొట్టాలనుకుంటే నాకు ఒక్క క్షణం పని, కానీ ఎందుకు కొట్టలేదో తెలుసా? నువ్వు కూడా సాటి ఆడదానివి కాబట్టి. పరాయి ఆడదాని భర్త గురించి నువ్వు ఈ విధంగా ఎలా మాట్లాడగలుగుతున్నావని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. చూడు, దర్శన్ నీకు మొగుడవ్వచ్చు, కానీ అంతకు ముందే దర్శన్ నేను ప్రేమించుకున్నావని చెప్పి సమీర అంటూ ఉంటుంది. దాంతో శరణ్య, ఆయన నువ్వు ప్రేమించుకొని ఉండొచ్చు, కానీ ప్రేమ బంధం కంటే పెళ్లి బంధం విలువైనది. ఆయన కట్టిన తాళి నా మెడలో ఉండగా నా నుండి ఎవరూ కూడా ఆయనని వేరు చేయలేరు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దాంతో సమీర, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కావడం లేదా? దర్శన్కి నాకు మొదటి రాత్రి పూర్తయిపోయింది. మేమిద్దరం ఒకటైన తర్వాత నువ్వు ఇంకా మమ్మల్ని ఏం చేయగలవని చెప్పి అంటూ ఉంటే శరణ్య ఒక్కసారిగా సమీర చెంప పగలగొడుతూ, రాత్రి మీ మధ్య ఏమీ జరగలేదన్న విషయం నాకు తెలుసు. ఎందుకంటే రాత్రి నువ్వు తాగిన కాఫీలో మత్తుమందు కలిపింది నేనే. ఆ మత్తుమందు కలిపిన కాఫీ తాగిన తర్వాత నువ్వు కూడా నీ గదిలో నిద్రపోయావు. మీ మధ్య ఏమీ జరగలేదు, కానీ నువ్వు మాత్రం ఆయనకి నీకు మొదటి రాత్రి జరిగిపోయినట్టుగా నా ముందు బిల్డప్ ఇస్తున్నావని చెప్పి శరణ్య అంటూ ఉంటే, ఓ నువ్వు అలా ప్లాన్ చేసావా? జరగకపోతే ఏంటి, జరిగినట్టుగా నేనిప్పుడు దర్శన్ ముందు కలరింగ్ ఇస్తాను కదా. నువ్వు ఏం చెప్పినా సరే దర్శన్ నమ్మడు, నా మాటలు మాత్రమే దర్శన్ నమ్ముతాడు. ఇప్పుడు నా యాక్టింగ్ ఎలా ఉంటుందో చూడు అని చెప్పి సమీర కావాలని తన గదిలో కూర్చొని ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక సమీర ఏడుపు సౌండ్కి దర్శన్కి మెలకు వస్తుంది. ఉదయాన్నే నిద్ర లేచి గుడ్ మార్నింగ్ చెప్తూ, ఏమైంది సమీర, ఇప్పుడు ఏం జరిగిందని అలా ఏడుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా జరగాల్సింది ఏముంది దర్శన్, రాత్రి మన మధ్య జరగాల్సిందంతా కూడా జరిగిపోయింది. ముందేమో కేవలం శరణ్యని ఏడిపించడం కోసం మాత్రమే ఇదంతా మనం ప్లాన్ చేశామని చెప్పి మన మధ్య అటువంటిదేమీ వద్దని సోఫాలో వెళ్ళి పడుకున్నావు. కానీ తర్వాత సమీర అంటూ నా దగ్గరకు వచ్చి నాకు ముద్దు పెట్టావు. నువ్వలా ప్రేమగా ముద్దు పెట్టేసరికి నేను కూడా కాదనలేకపోయాను.
మనమిద్దరం ఒకటయ్యాం దర్శన్ అని చెప్పి సమీర ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటే దర్శన్ కంగారు పడిపోతూ ఉంటాడు. సారీ సమీర, నిజంగా రాత్రి ఏం జరిగిందో నాకు అసలు ఏమీ గుర్తులేదు, ఇప్పటికి కూడా నాకు తల తిరిగిపోతుంది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య ఆ మాటలు వినేసి పరిగెత్తుకుంటూ దర్శన్ దగ్గరికి వచ్చి, దర్శన్ గారు దీని మాటలు నమ్మకండి, ఇది మిమ్మల్ని మోసం చేస్తుంది, రాత్రి అసలు మీ మధ్య ఏమీ జరగలేదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఆ విషయం నీకెలా తెలుసు, నువ్వు గది బయట ఉన్నావు కదా అని చెప్పి సమీర కావాలని శరణ్యని ఇరికిస్తూ ఉంటుంది. అప్పుడు దర్శన్, సమీర ఎన్నటికీ నన్ను మోసం చేయదు, సమీర ఎటువంటిదో నాకు తెలుసు, నువ్వు మర్యాదగా బయటకు నడు, ఇది మా పర్సనల్ విషయం అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఏమండి మీకు ఎలా చెబితే అర్థమవుతుందండి అని చెప్పి శరణ్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. తర్వాత దర్శన్ సమీరాతో, సమీర రాత్రి మన మధ్య తప్పు జరిగిందని నువ్వేమీ బాధపడకు, త్వరలోనే ఈ శరణ్యకు విడాకులిచ్చి నీ మెడలో నేను తాళి కడతాను, అప్పుడు మనం లైఫ్ అంతా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి దర్శన్ సమీరకి చెబుతూ ఉంటాడు. Okay Darshan, thank you so much అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఇక అలా శరణ్య బయటకు వచ్చి ఏడుస్తూ ఉంటే అప్పుడు సమీర శరణ్య దగ్గరికి వస్తుంది. చిటికలు వేస్తూ, ఏంటి నీ మొగుడు నీ మాటలు వినలేదని బాధపడుతున్నావా? ఇప్పుడు దర్శన్ పూర్తిగా నా మాయలో ఉన్నాడు, నేనేం చెప్తే అది వింటాడు. రాత్రి నేను దర్శన్కి పాలల్లో మత్తుమందు కలిపిస్తే నువ్వు నేను తాగే కాఫీలో మత్తుమందు కలిపించావు. దెబ్బకి దెబ్బ బాగానే ప్లాన్ చేశావు, కానీ చివరకు నువ్వు అనుకున్నదేమీ జరగలేదు, నేను అనుకున్నదే జరిగింది. మా ఇద్దరి మధ్య తప్పు జరిగిపోయిందని నేను దర్శన్ని నమ్మించాను. దర్శన్ కూడా తన వల్ల నా జీవితం నాశనమైందని గిల్టుతో ఉన్నాడు. ఇక ఈ గిల్ట్ వల్ల అతి త్వరలోనే నీకు విడాకులిచ్చి నా మెడలో దర్శన్ తాళి కట్టేస్తాడు. అప్పుడు మా జీవితాల్లో నుండి వెళ్ళిపోవడం తప్ప నీకు మరొక ఆప్షన్ లేదు. ఇప్పటికైనా నన్ను ఎలా దెబ్బ కొట్టాలా అని ఆలోచించకుండా మర్యాదగా నీ దారి నువ్వు చూసుకో అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య, అయిపోయిందా నువ్వు మాట్లాడడం? ఇప్పుడు వెళ్ళి నీ నిజ స్వరూపాన్ని ఆయన ముందు బయట పెడతాను అని చెప్పి అంటూ ఉంటే సమీర షాక్ అవుతూ ఉంటుంది. దర్శన్ నీ మాటలు నమ్మడు అని చెప్పి సమీర అంటూ ఉంటే ప్రూఫ్ చూపిస్తే నమ్ముతారు కదా అంటూ సమీర మాట్లాడిన మాటలన్నీ కూడా రికార్డ్ చేసి శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళి, ఏమండి ఇది పెద్ద నంగనాచి, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టుగా నటిస్తుందని నేను మీకు చెప్తే మీరు నమ్మలేదు కదా, ఇప్పుడు ఈ వీడియో చూడండి అని చెప్పి శరణ్య తను రికార్డ్ చేసిన వీడియోని దర్శన్కి చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియోలో సమీర దర్శన్ని కావాలని ట్రాప్ చేస్తున్నానని చెప్పి మాట్లాడిన మాటలన్నీ వినేసిన తర్వాత ఒక్కసారిగా సమీరాని అసహించుకుంటూ సమీరా చెంప పగలగొడతాడు. ఛీ, నువ్వింత నీచానికి దిగజారిపోతావని నేను అస్సలు అనుకోలేదు. రాత్రి నిజంగానే నువ్వు అన్నట్టుగా మన మధ్య తప్పు జరిగిపోయిందని నేను ఎంత ఫీల్ అయ్యానో తెలుసా? నన్ను బలవంతంగా సొంతం చేసుకోవడానికి నా ఫీలింగ్స్తో ఆడుకుంటావా అని చెప్పి దర్శన్ సమీరాని చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అలా మొత్తానికి సమీరా బండారం మొత్తం కూడా శరణ్య దర్శన్ ముందు బయట పెట్టేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.